ఎవడెవడో ఏదో అనుకుంటాడు. పళ్ళు కనపరా నేను పళ్ళు చూసుకో.
మరి నిగనిగలాడుతున్నాయి బా.
తాజాటే.
తాజాటి ఫ్రెష్.
పొద్దున కట్ చేసినారు, సాయంత్రం చెప్పినాం.
బాబా.
సంరక్షణ సమితి సభ్యులందరూ కూడా కలిసి ఈరోజు పట్టణంలోని పురవీధుల గుండా ఉన్నటువంటి గోమాతలకు కూరగాయలను అనగా టమోటా పండ్లను ఈరోజు అందజేస్తున్నాము. జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
ప్రొద్దుటూరు గో సంరక్షణ సభ్యులందరూ కలిసి పట్టణంలోని పురవీధుల గుండా ఉన్నటువంటి ఆవులకు ఈరోజు టమోటా పండ్లను ఆహార రూపంలో అందించడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఏం స్వామి?
ప్రొద్దుటూరు పట్టణంలోని వైఎంఆర్ కాలనీలోని సాయికుటి రోడ్డు నందు గోవులకు ఈరోజు టమోటా పండ్లను అందజేయడం జరుగుతున్నది. జై శ్రీరామ్,
జై గోమాత,
జై జై.
ఏం స్వామి, ఏం కావాలి మాకు చూడ.
జై గోమాత, జై జై గోమాత.
జై జై గోమాత, ఈరోజు నైట్ ఆవులకు టమాటా తెప్పించడం జరిగింది. గో సంరక్షణ సమితి వారు వీధి వీధికి పోవడము, ఆవులకు టమాటా పండ్లు పెట్టడము, ప్రతి ఒక్క ఆవుకు తిండి లేక ప్రొద్దుటూరులో అనేక ఆవులు చాలా వరకు ఇబ్బంది పడుతున్నాయి. ఈరోజు గో సంరక్షణ సమితి వారు మా కుటుంబం బ్రదర్స్ నాగరాజ్ శర్మ, హరికృష్ణ అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కానీ మన ఏకేటీవీ వారు మనకు ఏ టైంలో కానీ అందుబాటులో ఉండడం, ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావడము, చాలా గౌరవంగా మనకు మర్యాద చేయడము. ఏకేటీవీ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై జై గోమాత.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని పురవీధులలో ఉన్నటువంటి గోవులకు గో సంరక్షణ సమితి, దశమందం బ్రదర్స్, అలాగే పూజారి నాగరాజు శర్మ గారు, హరికృష్ణ, AKTV NEWS వారందరి సహకారంతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి గోవులకు, ఆకలితో అలమటిస్తున్నటువంటి గోవులకు ఈరోజు ఈ టాటా ఏసీ ద్వారా దాదాపుగా 300 కిలోల టమాటా పండ్లను గోవులకు ఆహారం రూపంలో అందించడానికి ఈ రాత్రి వేళ మేము రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి అడిగిన వెంటనే, పిలిచిన వెంటనే విచ్చేసినటువంటి ఏకేటీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రొద్దుటూరు ప్రజలకు కూడా మా తరపున ఒక చిన్న విన్నపం, దయచేసి ప్లాస్టిక్ కవర్లను జాగ్రత్త పరిచి మున్సిపల్ శాఖ వారికి అందజేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్లాస్టిక్ కవర్లను రోడ్ల మీద విసిరివేయడం వలన అవి గోవులు తిని వాటి యొక్క గర్భసంచులు కూడా దెబ్బతింటున్నాయి. కాబట్టి దయచేసి పట్టణ ప్రజలందరూ కూడా మా యొక్క విన్నపాన్ని స్వీకరించి సహకరించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ కార్యక్రమంలో గో సంరక్షణ సభ్యులు దశమందం బ్రదర్స్, జై శ్రీరామ భక్త బృందం, పూజారి నాగరాజ్ శర్మ గారు, అలాగే గో సంరక్షణ ప్రేమికుడు హరికృష్ణ గారు, ఏకేటీవీ ఛానల్ వారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ఈ కార్యక్రమానికి ముందుకు రావడం జరిగింది. వారందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.